జూన్ నాలుగవ తారీఖున మనకు జ్యేష్ఠ పౌర్ణమి రానుంది. ఈ జ్యేష్ఠ పౌర్ణమినే ఏరువాక పౌర్ణమి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ పౌర్ణమి అనేది ఆదివారంతో కలిసి వస్తుంది. ఆదివారంతో కలిసి వచ్చిన పౌర్ణమికి అతీత శక్తులు కలిగి ఉంటాయి. అందుకే మన ఇంట్లో ఉన్న దరిద్ర బాధలు, నెగిటివ్ ఎనర్జీ తొలగించుకోవడానికి ఈ పౌర్ణమి రోజు ఏం చేయాలో మనం తెలుసుకుందాం. సహజంగా ఆదివారం రోజు మన ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవిని కానీ దుష్ట శక్తులను కానీ బయటికి పంపించడానికి మనం ఎన్నో రకాల దిష్టి దోషాలను తీస్తూ ఉంటాము. దిష్టి దోషాలన్నీ పోగొట్టుకోవడానికి దిష్టిని తీస్తూ ఉంటాము. ఇంటికి దిష్టిని తీయడం, ఇంట్లో ఉన్న పిల్లలకి దిష్టిని తీయడం, అలానే ఎవరైనా ఇంటిని అంటే ఇంటి యజమాని సంపాదించేవారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా దిష్టిని తీస్తూ ఉంటాము. మరి అలాంటి అద్భుతమైన ఆదివారంతో ఈ పౌర్ణమి కలిసి రావడం ఎంతో ప్రత్యేకం. జ్యేష్ఠ పౌర్ణమి అంటే ఆ రోజు మన ఇంట్లో ఉన్నటువంటి జ్యేష్ఠాదేవిని బయటికి పంపించి లక్ష్మీదేవిని ఆకర్షించడానికి ఒక మంచి రోజు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ chettu, ఇప్పుడు నేను ఏదైతే chettu చెప్పబోతున్నానో ఆ chettu akulatho ఈ విధంగా చేసి చూడండి. ఖచ్చితంగా మీ ఇంట్లో నుండి ఎంత ఘోర పిశాచ అయినా సరే పారిపోవలసిందే. ఈ చెట్టుకి అంతటి శక్తి ఉంటుంది. ఈ chettu పేరు పుప్పెంట chettu. ఈ chettu అనేది మన చుట్టుప్రక్కలే కనిపిస్తూ ఉంటుంది. కానీ దీని ఉపయోగాలు అనేవి మనకు తెలియవు. ఇది ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆయుర్వేద పరంగా కూడా ఎంతో మేలు చేస్తుంది అని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. ఆయుర్వేదంలో ఈ మొక్కని వాడి ఎన్నో రకాల ఔషధాలను తయారు చేస్తూ ఉంటారు. నాటు వైద్యంలో ఈ మొక్కను వాడుతూ ఉంటారు. ఈ మొక్క యొక్క ఆకుల వల్ల పిప్పి పన్ను తగ్గిపోతూ ఉంటుంది. ఈ మొక్క అనేది జీర్ణాశయంలోని మనకు జీర్ణక్రియ సరిగ్గా జరగనప్పుడు ఈ మొక్క యొక్క రసాన్ని తీసుకొని పరగడుపున త్రాగడం వల్ల జీర్ణాశయం అనేది కరెక్ట్గా పనిచేస్తుంది. అలానే మనకు ఉన్నటువంటి ఆర్థిక సంబంధించిన ఏవైనా ఇబ్బందులు కూడా తొలగిపోవాలి అంటే ఈ మొక్క యొక్క akulatho పౌర్ణమి రోజు నేను చెప్పినట్టుగా చేసి చూడండి. ఖచ్చితంగా మీ ఇంట్లో నుండి ఎంత ఘోర పిశాచ అయినా సరే బయటికి వెళ్ళిపోతుంది. మన చుట్టుప్రక్కలోనే ఎన్నో రకాలైనటువంటి ప్రకృతి సిద్ధమైనటువంటి మొక్కలు కనిపిస్తూ ఉంటాయి. ఆ మొక్కల వల్ల మన యొక్క ఆర్థిక సమస్యలను తొలగించుకోవడానికి ఎన్నో రకాల మార్గాలున్నాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అలానే పరిహార శాస్త్రం ప్రకారం కూడా మొక్కలకి ఎన్నో అద్భుత శక్తులు ఉంటాయి అని తెలుపబడింది. మొక్కలు అనేవి మనకు చూడడానికి అందంగా ఉండటం, ఆరోగ్యాన్ని ఇవ్వటం, ఆక్సిజన్ని ఇవ్వటం, కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకోవడమే కాకుండా ఆర్థిక సమస్యల నుండి కూడా బయటపడేస్తూ ఉంటాయి. ఆర్థిక సమస్యలను తొలగిస్తూ ఉంటాయి. ఆర్థికంగా ఎదగడానికి మనకు ఎన్నో రకాలుగా ఉపయోగపడుతూ ఉంటాయి. కానీ మనం వాటిని గమనించం, వాటి గురించి సరి అయిన అవగాహన ఉండదు. ప్రకృతిలో ఎన్నో అద్భుతమైన వింత విచిత్రమైన మొక్కలు కూడా ఎన్నో ఉంటాయి.
ఎన్నో శక్తులు కలిగిన మొక్కలు కూడా ఉంటాయి. మనం ఎప్పుడు చెట్టుని దైవంగా భావిస్తూనే ఉంటాము. అలానే రావి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉన్నారు అని, ఉమ్మెత్త చెట్టులో పరమశివుడు కొలువై ఉన్నాడు అని, మందారం చెట్టులో అలానే గోరింటాకు చెట్టులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని, ఇలా రకరకాల చెట్లలో ఎంతోమంది దేవతలు కొలువై ఉంటారు అని మనం హిందూ సనాతన ధర్మం నుండి కూడా చెట్లను పూజిస్తూ ఉంటాము. అలానే చెట్లకు ఉన్నటువంటి శక్తి అనేది అద్భుతంగా ఉంటుంది అని రావి చెట్టుని, మర్రి చెట్టుని పూజిస్తూ ఉంటాము. ఇలా కొన్ని చెట్లలో చాలా ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. అదేవిధంగా ఈ పుప్పెంట చెట్టులో కూడా ఎన్నో శక్తులు ఉంటాయి. పుప్పెంట చెట్టు అనేది మన మనకున్నటువంటి ఆరోగ్య సమస్యలను కూడా నయం చేస్తుంది. పిప్పి పన్ను ఎంతటి ఇబ్బంది పెడుతున్నా ఆ పిప్పి పన్ను నుండి కూడా విముక్తి కలిగించడానికి ఆ యొక్క పుప్పెంట ఆకు ఆకుని వాడి పిప్పి పన్నుని నయం చేస్తూ ఉంటారు. అలానే మన ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని తొలగించుకోవడానికి ఆదివారంతో కూడిన పౌర్ణమి రోజు పుప్పెంట ఆకుతో ఈ విధంగా పరిహారం చేస్తే ఇంట్లో ఉన్నటువంటి గొడవలు, భయంకరమైనటువంటి బాధలు, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, భరించలేని కష్టాల నుండి విముక్తి పొందవచ్చు. మనం కష్టాలు ఎదుర్కొంటున్నాము అంటే దైవశక్తి మన ఇంట్లో కరువైపోయింది అని గ్రహించాలి. మన ఇంట్లో మొత్తం దుష్టశక్తి నిండి ఉంది అని మనం తప్పకుండా గమనించుకోవాలి. అందుకే ఆ దుష్టశక్తిని తరిమి కొట్టడానికి మన చుట్టుప్రక్కలే ఉండే కొన్ని చిన్న చిన్న మొక్కలతో ఈ పరిహారాలు చేస్తే గనుక మన ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఈ మొక్కలకి అంతటి శక్తి ఉంది అని శాస్త్రం చెబుతుంది. మరి ఈ మొక్కతో ఏ విధంగా పరిహారం చేయాలి, ఎలా చేయాలి, ఏ సమయంలో ఈ మొక్క ఆకులను సేకరించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఈ మొక్క పేరు పుప్పెంట మొక్క. ఈ మొక్క మన చుట్టూ పరిసరాలలో ఉంటూ ఉంటుంది, కానీ దీనిని ఎవరూ గ్రహించరు. ఈ మొక్క యొక్క ఆకులను చూసి గుర్తుపట్టవచ్చు. ఈ విధంగా ఉంటుంది. ఈ పుప్పెంట మొక్క అనేది ఆకులు మనకి పిప్పి పన్ను నుండి విముక్తిని కలిగిస్తూ ఉంటాయి. ఈ ఆకుల వల్ల ఎంతటి పిప్పి పన్ను అయినా ఖచ్చితంగా నయమైపోతూ ఉంటుంది అని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. ఈ మొక్క యొక్క ఆకులను సేకరించాలి, వాటిని నీడలోనే ఆరబెట్టాలి. అంటే పౌర్ణమి కంటే ముందు రోజుల్లోనే మొక్క యొక్క ఆకులను సేకరించి ఆ వాటిని పూర్తిగా కూడా నీడలో ఆరబెట్టాలి. మొత్తం డ్రై అయిపోవాలి. అవి డ్రై అయిన తర్వాత పొడిలాగా ఒక చూర్ణంలాగా తయారు చేయాలి. తర్వాత ఆదివారం పౌర్ణమి రోజు మనం అందులో చూర్ణంలా చేసిన పొడిని ఇంట్లో ధూపంలా వెయ్యాలి. అలా ధూపంలో వేసేటప్పుడు ఆ ధూపంలో కొంచెం సువాసనతో కూడుకున్నటువంటి ఏదైనా వస్తువుని వెయ్యాలి. అంటే పచ్చ కర్పూరం కానీ గుగ్గిలాన్ని కానీ వెయ్యాలి. అలా వేయడం వల్ల మన ఇల్లు మొత్తం కూడా సువాసనతో నిండిపోతుంది. ఆ సువాసనకి అలానే మనం ఏదైతే పుప్పెంట ఆకు యొక్క చూర్ణాన్ని వేసామో ఆ యొక్క పొడి అనేది మన ఇంట్లో ఉన్నటువంటి దుష్ట శక్తులను తరిమి కొడుతుంది. ఎంతటి భయంకరమైనటువంటి ఘోర పిశాచాలైనా సరే వెళ్ళిపోవలసిందే ఆ యొక్క ధూపానికి. అలానే ఈ పౌర్ణమి రోజు ఇల్లు తుడిచే నీటిలో ఒక గుప్పెడు రాళ్ల ఉప్పును వేసి ఇల్లు తుడిస్తే గనక ప్రతికూల శక్తులన్నీ కూడా మనకు అనుకూల శక్తులుగా మారుతూ ఉంటాయి. కుటుంబంలో ఉన్నటువంటి కలహాలన్నీ తొలగిపోతూ ఉంటాయి. ఆ ధూపాన్ని మీరు ఇల్లంతా కూడా పట్టుకొని తిరగండి. అలా తిరగడం వల్ల మన ఇంట్లో ఏ మూలన ఏ దుష్టశక్తి, ఎంతటి నెగిటివ్ ఎనర్జీ దాగి ఉన్నా వాటన్నింటి నుండి విముక్తి పొందగలుగుతాము. తక్షణం మీ ఇంట్లో నుండి ఆ దుష్టశక్తి అనేది పారిపోయి దైవశక్తి అనేది మీ ఇంట్లోకి రావడం మీరే గమనిస్తారు. ఖచ్చితంగా మీ ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. ఆ పాజిటివ్ ఎనర్జీ వల్ల మన ప్రతి పనిలో విజయం కలుగుతుంది. మన ఆలోచనలు కూడా పాజిటివ్గా ఉంటాయి. అంతేకాకుండా మన సంపాదన బాగా పెరుగుతుంది. ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. ఉద్యోగం రాని వారికి ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఉద్యోగం వచ్చే అవకాశాలు, మార్గాలు అనేవి తెరుచుకుంటాయి. ఖచ్చితంగా ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైనది. ఇలా చేస్తే ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఎలాంటి దిష్టి దోషాలు లేకుండా, నకారాత్మక శక్తి బారిన పడకుండా ఉండగలుగుతారు. అంతేకాకుండా మనం ఏదైనా సమస్యతో బాధపడుతున్నట్టు అయితే తీరని కోరిక ఉన్నా సరే ఆ తీరని కోరిక అయినా తీరిపోతుంది. అన్ని సమస్యల నుండి కూడా బయటపడతాము. ముఖ్యంగా ఆర్థికంగా బాగా ఎదగగలుగుతాము. ఇక ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం అస్సలు మర్చిపోవద్దు.